రీసెంట్లీ మనం చూసినట్లయితే ఒక పిల్లాడికి వాళ్ళ పేరెంట్స్ కోల్డ్ చేసినందుకు విక్స్ రాయడం జరిగింది. అది రాసిన తర్వాత ఆ బేబీ చనిపోవడం జరిగింది. అసలు విక్స్ రాయొచ్చు అంటారా, రాయకూడదు అంటారా?
ఆ బేబీ ఎందుకు చనిపోయాడో నాకు తెలియదమ్మా, కాబట్టి నేను విక్స్ వల్ల చనిపోయాడని ఇమీడియట్గా చెప్పకూడదు.
ఓకే. ఓకే.
ఓకే, మీరు చెప్పే వరకు నాకు ఈ రిపోర్ట్ తెలియదు.
హ్మ్. ఓకే.
కానీ విక్స్, జిండా టిలిస్మాటు ఇలాంటి వాటిల్లో మనకు ఉండేది కర్పూరము, యూకలిప్టస్, ఇంకొన్ని ఇలాంటి ఆయిల్స్.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఇవేంటంటే మింగితే కనుక ఫిట్స్ రిస్క్ బాగా పెరిగిపోద్ది.
ఓకే.
ఆస్మాలు, ఎలర్జీ ఉన్న వాళ్ళు ఎక్కువ పీల్చేసుకుంటే అవి వరుస అయ్యే రిస్క్ పెరిగిపోతుంది.
ఓకే.
ఎంత చిన్న పిల్లలు అయితే అంత ఎక్కువ రిస్క్.
ఓకే.
ఓకే, సో అందుకనే మేము అండ్ ఒంటి నిండా రాసిన చర్మం ద్వారా కూడా బాడీలోకి అబ్జార్బ్ అవుతాయి. ఎస్పెషల్లీ మరీ చంటి పిల్లలు అయితే ఇంకా హై ఛాన్స్.
అవును.
ఓకే, సో దానివల్ల ఫిట్స్ రిస్క్ పెరుగుద్ది. దీని గురించి మనకు స్టడీస్ ఉన్నాయి, ప్రూఫ్ ఉంది.
హ్మ్. ఓకే.
మనం విక్స్ ఎందుకు రాసుకుంటాం? యూకలిప్టస్ ఆయిల్ కానీ విక్స్ కానీ ముక్కు బ్లాక్ ఉంటే రిలీఫ్ కోసం.
అవును.
బోల్డ్ అడ్వర్టైజ్మెంట్ చూసుంటారు కదా, అంటారు ముక్కు రిలీఫ్ అయిపోతుంది.
అవును.
ఓకే, సో ఆ రిలీఫ్ అప్పుడు ఆ సెకండ్ రావచ్చు మీకు. బట్ చంటి పిల్లలు వీళ్ళల్లో ఏంటంటే నువ్వు అది పదిసార్లు ఆరు ఎక్కువ సార్లు రాసినా వాళ్ళు పొరపాటును తినేసినా, దయచేసి మీరు పిల్లలకి ఇవన్నీ అందుబాటులో పెట్టొద్దు, కలరా ఉండలతో సహా.
హ్మ్.